నమస్కారం. మను కథలకు స్వాగతం. ఈరోజు మనం మనసు వెళ్ళని చోటు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ రోహిణి వంజారి గారు రచి రచించారు. ప్రజాశక్తి ఆదివారం నవంబర్ టూ ఇరవై ఐదున ప్రచురింపబడింది. ఇక కథలోకి వెళ్ళిపోతున్నానండి. ఇప్పుడు ఇక అంతా అయిపోయింది. వాడు నా దగ్గరకు రావాలని ప్రయత్నిస్తున్నాడు. వద్దు వద్దు, ఎట్టి పరిస్థితుల్లోనూ వాడిప్పుడు నా దగ్గరకు రావడానికి వీల్లేదు. వాడిని నా దగ్గరకు రాకుండా ఎలా ఆపాలి? ఇప్పుడు నేనేం చేయగలనని? ఆ రోజు నాయనమ్మ చెప్తానే ఉంది, ఒరే నారాయణ, పిల్ల ముద్దుగా ఉందని మరీ గారం చేయకురా అని అడిగిందని అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా దానికి ఐస్ క్రీం కొని తెచ్చిచ్చావు. రేపు కొండ మీద కోతిని తెచ్చివ్వమంటుంది. ఆ తర్వాత ఇంకేదో అడుగుతుంది. అప్పుడు ఏం చేస్తావురా? అప్పుడు నాన్న నన్ను ఎత్తుకుని, నా బంగారు తల్లి, నా వరాల మూట, నా ఒక్కగానొక్క గారాలు పట్టి, కూతురు ముచ్చటపడి అడిగింది కాదంటే నేను అసలు దానికి నాన్నని కానట్టే అంటూ నాన్న ఐస్ క్రీం నాకు ప్రేమగా తినిపించినప్పుడు తెలియలేదు. నెమ్ము చేసి జ్వరంతో వారం రోజులు పడకేసి బడి మానేయాల్సి వస్తుందని. మొక్కే వంగని మానే వంగుతుందా? మొక్కగా ఉన్నప్పుడు అడ్డదిడ్డంగా పెరిగితే కొమ్మలు వంచి అనవసరమైన చోట కత్తిరించి మంచి ఎరువులు వేసి పద్ధతిగా పెంచితేనే మొక్క సక్రమమైన రీతిలో పెరిగి మంచి చెట్టు అవుతుంది. లేకుంటే అడ్డు ఆపు లేక పెరిగిన మాను మొద్దులా మారుతుంది. మొక్కైనా అంతే, పెద్దవాళ్ళ అదుపాజ్ఞలు లేకుండా పెరిగిన బిడ్డైనా అంతే అంటూ నాయనమ్మ ఎన్నిసార్లు నాన్నకి చెప్పినా చెవిటివాడి ముందు శంఖ ఊదినట్లే అయింది నాన్న తరహా. మరి అటువంటి నాన్న నీడలో నేను ఎలా పెరిగానో మీకు ఇట్టే అర్థమై ఉంటుంది. నేనప్పుడు పదవ తరగతి, పదహారేళ్లకు ఒకేడు తక్కువ. విడిచిపెడుతున్న బాల్యపు చివరి రోజులవి. మార్చి నెల ఎండలు నిప్పులు చెరిగే కాలం. ఇంకో పది రోజుల్లో పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు. నాయనమ్మ నోటికి దండిగా పనిచెప్పే సమయం వచ్చింది. ఇంతవరకు కలిసి ఆడి పాడుకున్న స్నేహితులం పరీక్షల తరువాత అందరం ఒకే కాలేజీలో చేరుతామో లేక చెట్టుకొకరు పుట్టుకొకరుగా విడిపోయి ఎక్కడెక్కడికి పోతామో ఏమో మరి. పరీక్షల ముందు అందరం సరదాగా గడపొద్దు. స్కూల్లో పిక్నిక్ తీసుకెళ్తామని టీచర్స్ అంటున్నారో లేదో. ఇటు నేను ఎగురుకుంటూ వచ్చి నాన్నకు చెప్పాను. నాన్న ఎప్పుడైనా నా మాట కాదన్నాడా? నీ ఇష్టంరా బంగారు, ఎంత డబ్బు కావాలో చెప్పు అన్నారు. అది తానా అంటే మీరు తందానా అంటారు. అది వెళ్తానంటే మీరు ఎలా ఒప్పుకుంటారు? వాళ్ళు తీసుకువెళ్ళేది ఎక్కడికనుకున్నారు? కృష్ణపక్షపు రోజుల్లో పోటు మీద ఉండే సముద్రానికి. బడి టీచర్స్ ఉన్నా సరే ఎదిగిన ఆడపిల్లను వెనక ముందు ఆలోచించకుండా బీచ్కి పంపుతారా? బుద్ధి ఉన్న వాళ్ళు ఎవరైనా? అక్కడ ఏదైనా జరగరాని జరిగితే ఎవరు దిక్కు? అయినా నా మాట అంటే ఇంట్లో ఎవరికి లెక్క గనక. చీర కొంగును చుట్టి కళ్ళు ఒత్తుకుంటోంది అమ్మ. ఇక నాయనమ్మ ఎత్తుకుంది. నా మాట నిరా నారాయణ, ఈడొచ్చిన పిల్లను బయటకు పోనీబాకరా, అది అడిగిన వాటికంతా సరే అంటే అంటూ తలూపితే ఏదో ఒక రోజు బాధపడాల్సి వస్తుందిరా నారాయణ. నువ్వుండమ్మా, అన్నిటికీ అడ్డుపుల్ల వేస్తావు. పరీక్షలన్నీ రోజు కష్టపడి చదువుతోంది కదా, ఏదో ఒక పూట ఫ్రెండ్స్తో సరదాగా బీచ్కి వెళ్ళి వస్తుంది అంతే కదా. అమెరికాకి గాని పోతానని ఏమైనా అందా నా చిట్టి తల్లి? ఊరికి పది మైళ్ళ దూరంలోనే కదా బీచ్ ఉండేది, అంత దానికే మిన్నువిరిగి మీద పడ్డట్టు గోల చేస్తావు అని నానమ్మను విసుక్కున్నాడు నాన్న. నాకప్పటికే నాన్న మీద ఉన్న కొండంత ప్రేమ అమాంతం కోటి రెట్లు పెరిగిపోయింది. ఇంట్లో అమ్మ నాయనమ్మ ఒక జట్టు, నేను నాన్న ఒక జట్టు. ఎవరెంత వాదించినా చివరకు నా మాటే చెల్లుతుంది. ఇంట్లో పాపం అమ్మ అటు నాన్న మాటకు ఎదురు చెప్పలేక, ఇటు నాయనమ్మకు సర్ది చెప్పలేక ఎంత నలిగిపోయిందో. ఇక అమ్మ నన్నేమి అడ్డుకోగలదు? కానీ నాయనమ్మ మాటల్లోని యథార్థం అర్థమయ్యేసరికి జరగరాని నష్టం జరిగిపోయింది కదా. ఆదివారం అమావాస్య, ఉదయం పది గంటలైనా చీకటి దుప్పటి కప్పుకుని బయటికి రానంటూ పసిపిల్లాట్లా మారం చేస్తున్నాడు సూర్యుడు. చుట్టూ చిరుచీకట్లు. Ruthamma teacher, Kamalamma teacher, Susheelamma teacher, officer గుమస్తా ఆఫీస్ గుమస్తా దేవదానంతో పాటు మేము పదవ తరగతి ఆడపిల్లలం ఇరవై మందిమి. బీచ్లో సముద్రపు అలలు పరవళ్లు తొక్కుతున్నాయి. వాటితో పోటీ పడుతూ పరువపు వయసు తుల్లింతతో మేము బీచ్ ఒడ్డున కేరింతలు కొడుతున్నాం. ఇసుకలో గవ్వలు ఏరుకుంటున్నాం. కాస్త పెద్ద గవ్వ దొరికితే చాలు వజ్రం దొరికినంత సంబరం మాలో. సముద్రంలోకి వెళ్తున్నాం. నీళ్లల్లో పిక్కలు తడిసేంత లోపలికి వెళ్ళాం. రూతమ్మ టీచర్ కర్ర పట్టుకొని నీళ్లల్లోకి దిగొద్దని మమ్మల్ని అదిరిస్తూనే ఉంది. అల్లంత దూరం నుంచి ఆకాశం పైకెగిసి వేగంగా వస్తూ చప్పున కిందకి తీసుకెళ్లి మళ్ళీ బయటికి నెడుతుంది. ఆ రోజు బీచ్కి చాలామంది వచ్చారు. ఒడ్డు వెంబడి జనాలు గుంపులు గుంపులుగా నీళ్లల్లో దిగి ప్రపంచాన్ని మర్చిపోయి ఎవరి ఆనందంలో వారు చిందులు వేస్తున్నారు సముద్రపు నీళ్లల్లో. మా టీచర్స్ ముగ్గురు ఏదో మాట్లాడుకుంటున్నారు. మా మాకేమో సారీ మాకేమో ఇంకాస్త లోతు నీళ్లల్లోకి పోవాలనుంది. భయంగా ముగ్గురం ఒకరి చేతులు ఒకరం పట్టుకున్నాం. మెల్లగా నీళ్లల్లో ముందుకు పోతున్నాం. నీళ్లు ఒంటికి తగులుతుంటే ఎంత గమ్మత్తుగా ఉందో. నీళ్లు మోకాళ్ళు దాటి నడుమును తడిపేశాయి. ఎంత సరదాగా హాయిగా ఉందో ఆ క్షణం మాకు. మరుక్షణం ఏం జరిగిందో తెలియలేదు. ఓ కెరటం మమ్మల్ని సముద్రం లోపలికి లాగేసుకుంది. కాళ్ల కింద ఇసుక కదిలిపోయింది. కళ్ళు కనపడడం లేదు. ముక్కు నోట్లోకి ఇసుక, ఉప్పటి నీరు వెళ్తున్నాయి. ఉత్తరం ఉత్తర మాధవి చేతులు నా చేతుల్లోంచి ఎప్పుడో జారిపోయాయి. నీళ్లల్లో మునిగిపోతున్నాను నేను.
మెల్లగా కళ్ళు తెరిచాను. ఎవరో నా పొట్ట మీద ఒత్తుతున్నారు. నా నోట్లోంచి నీళ్లు బయటకు వస్తున్నాయి. దగ్గొస్తోంది నాకు. కాస్త తేరుకుని కళ్ళు తెరిచేసరికి ఒడ్డునంతా గోలగోలగా ఉంది. అరుపులు, పెడబొబ్బలు, ఏడుపులు. మాధవని లాగిపెట్టి కొడుతోంది రూతమ్మ టీచర్, నీళ్లల్లోకి ఎందుకు దిగారని. నీళ్లల్లో ఎవరో మునిగిపోయారని సమాచారం అందుకున్న గజ ఈతగాళ్లు సముద్రంలోకి దూకారు. అప్పటికే మా పెద్దవాళ్ళు కొందరు ఒడ్డు దగ్గరికి వచ్చి మా టీచర్లను బండబూతులు తిడుతున్నారు. ఏది ఎలా జరిగితే ఏమి? నా ప్రాణ స్నేహితురాలు ఉత్తర మూడు రోజుల తర్వాత ఉబ్బి పాలిపోయి అక్కడక్కడా చేపలు కొరికి వికృతమైన దేహంతో శవమై తేలి మరోచోట సముద్రపు ఒడ్డుకు కొట్టుకు వచ్చింది. ఎంత నరకమనుకున్నారు? సముద్రం లోపలికి వెళ్దామని వాళ్ళిద్దరినీ బలవంతం చేసింది నేను. అప్పుడు నన్నెవరూ ఏమి అనుకున్నా ఉత్తర మరణానికి పరోక్షంగా నేనే కారణమని అపరాధ భావంతో సగం చచ్చిపోయాను. చాలా రోజులు కుంగిపోయాను. ఆ తర్వాతైనా నాయనమ్మ మాట వినుంటే ఈరోజు నాకు ఈ గతి పట్టుండేది కాదు. మనిషి వెనకటి గుణమేల మాను వినరా సుమతి అని సుమతి శతకంలో చెప్పినట్లు మెల్లగా నా పూర్వ ప్రవర్తన నాతోనే ప్రయాణిస్తోందని అప్పుడు తెలియలేదు నాకు. మా నాన్నకంటే నాలుగాకు ఎక్కువ నాలుగాకు ఎక్కువ ప్రేమ గారాబం చూపించే భర్త దొరికాడు నాకు. పెళ్ళై ఇద్దరు పిల్లలు పుట్టాకైనా నా బుద్ధి మారు మారొద్దు. ఊహు. కంటికి నచ్చినవన్నీ కావాలని నేను అడగడం ఆలస్యం. మరుక్షణం నేను కోరింది తెచ్చి నా చేతిలో పెట్టేవాడు. మా నాన్నని మించిపోయాడు నా భర్త. అమ్మ గుణాలే పిల్లలకు వస్తాయో లేక అమ్మను చూసి తాము తండ్రి దగ్గర గారాలు పోవడం నేర్చుకున్నారో కానీ నా పిల్లలు కూడా నాలాగే తండ్రి దగ్గర గారాలు పోవడం నేర్చారు. వాళ్ళు ఏదైనా కావాలని అడగడం ఆలస్యం, మరుక్షణం వాళ్ళు కోరింది వాళ్ళ కంటి ముందుకు వచ్చేది. అంతేనా, నేను పిల్లలు ఎక్కడికి పోదామంటే అక్కడికి ముందు వెనక ఆలోచించకుండా తీసుకువెళ్ళేవాడు ఆయన. అంత ప్రేమకు నేను అర్హురాల్ని కానేమో. నేను ఎనిమిదో తరగతిలో ఉన్నప్పుడు నా అభిమాన హీరో సినిమాకి మొదటి రోజు మొదటి ఆట కోసం పొద్దున్నే ఫ్రెండ్స్తో కలిసి సినిమా హాల్ క్యూలో నిలబడి తొక్కుకుంటూ తోసుకుంటూ జుట్టు రేపుకొని బట్టలు చింపుకొని ఎట్టకేలకు టికెట్ సాధించడం, ప్రపంచాన్ని జయించినంత ఆనందంతో ఘన విజయం సాధించినట్లు సినిమా చూడడం, ఆ కథలని నేను పిల్లలకు వివరించి చెప్తుంటే చప్పట్లు కొట్టడం, నా పిల్లలు కూడా నన్ను అనుసరిస్తారని తెలియకపోయేనే నాకు ఆ రోజు. పొద్దున్నే మా అభిమాన హీరో సినిమాకి పోవాలనుకున్నాం. పిల్లలకు కూడా ఆ హీరో అన్నా అతడు వేసే డాన్సులన్నా చాలా ఇష్టం. పెద్ద హీరో సినిమాకి మొదటి రోజు మొదటి షో అంటే జనాలు ఎక్కువ ఉంటారని భయపడి రెండు రోజుల తర్వాత పోదామని ఆయన బతిమాలినా మేము ససేమిరా అన్నాం. మొదటి రోజు మొదటి షో చూస్తేనే కిక్కు, ఎవరో మనకి కథ చెప్తే ఏం బాగుంటుంది అని. ఇలా తప్ప ఇంకో ఆలోచనే లేదు ఆ సమయంలో నాకు. మేము వెళ్ళేప్పటికే జనం కిక్కిరిసి ఉన్నారు. ఇసుకేస్తే రాలనట్లు ఉందక్కడ.
అప్పుడైనా మేము వెనుదిరిగి ఇంటికి వెళ్ళుంటే ఎంత బాగుండేది. కానీ జనాల మధ్యలోకి వెళ్ళిపోయాం తోసుకుంటూ, సినిమా చూడాలన్న ఉత్సాహంతో. ఈలోగా ఆ సినిమా హీరో హాలుకు వస్తున్నాడని జనాలు అరిచారు. అతడి మీద అభిమానమే కదా మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చింది. ఇంకేముంది, పెద్దగా ఈలలు, కేకలు, గోలగోలగా చెవులు తూట్లు పడుతున్నాయి. ఎప్పుడూ తెర మీద కనిపించే అభిమాన హీరో కళ్ల ముందు వస్తున్నాడంటే ఎంత సంబరమని. మా అభిమాన హీరోని చూడాలని కళ్ళేళ్ళు తెంచుకున్న గుర్రాల్లా మేం కూడా జనాలతో కలిసి పరుగులు తీశాం. బాబు నా చెయ్యి పట్టుకున్నాడు. పాప మా ఆయన కాస్త దూరంగా ఉన్నారు. మా మధ్యలోకి కొందరు దూసుకొచ్చారు. మమ్మల్ని నెట్టేస్తున్నారు. ఊపిరి ఆడడం లేదు నాకు. జనసందోహంలో నుంచి ఎలా బయటపడాలో తెలియక కంగారుగా బాబు చేతిని మరింత గట్టిగా పట్టుకున్నాను. హీరో హాలు దగ్గరికి వచ్చేశాడని తొక్కిసలాట ప్రారంభమైంది. నచ్చిన హీరో అంటే ఎంత ప్రేమ! తెర మీద కనిపించి సాహసాలు చేసే హీరోని ప్రత్యక్షంగా చూడాలని ఎంత ఆతృత, ఎంత అభిమానం. నిజమే, ప్రాణాలిచ్చేంత అభిమానం. సునామీలా దూసుకొచ్చిన జనప్రవాహానికి నేను కింద పడిపోయాను. బాబు చెయ్యి ఎప్పుడో నా చేతి నుంచి జారిపోయింది. ఎవరూ కనపడడం లేదు. బాబు కోసం అరుస్తున్నాను. మా వారిని పిలిచాను. పాప కోసం గట్టిగా అరిచాను. నా పిలుపులు అరుపులు అభిమాన జనారణ్యంలో ఎవరికీ పట్టని గోడు అయ్యింది. నన్ను తొక్కుకుంటూ వెళ్తున్నారు. చెప్పులు, బూట్ల కాళ్ళు బలంగా నా మీద పడుతున్నాయి. ఊపిరి ఆగిపోతున్నట్లు చెమటలు కారుతున్నాయి. గొంతు తడి ఆరిపోతోంది. ఆ క్షణం చెప్పలేని దిగులు పుట్టింది. ఈ జనజాతర నుంచి బయటపడగలనా అని. అభిమానమా, ఎంత పని చేస్తివే తమాయించుకుని అతి కష్టం మీద లేచి కూర్చుని గట్టిగా ఊపిరి పీల్చుకొని చుట్టూ చూశాను. జనాలు గుంపులు గుంపులుగా పరిగెడుతూనే ఉన్నారు. అదుగో బాబు అక్కడ కాస్త దూరంలో పడిపోయి ఉన్నాడు. అయ్యో అయ్యో, బిడ్డను ఎవరో తొక్కుకుంటూ వెళ్తున్నారు. వాడిని ఎలా చేరాలి నేను? అయ్యో, ఎవరైనా కాపాడండి నా బిడ్డను. వాడి మీదే నా ప్రాణాలన్నీ పెట్టుకుని ఉన్నాను. పెళ్ళైన ఐదేళ్లకు పుట్టాడు నా బిడ్డ. ఎదురు చూసి ఎదురు చూసి తల్లినివ్వాలని తప్పించిపోతే పుట్టిన బిడ్డ వీడు. ఈ రోజు నాకు సాధ్యమైతే వాడిని మళ్ళీ నా కడుపులోకి తీసుకుని దాచుకోవాలని ఉంది. నా చిన్నారి బిడ్డని జనారణ్యం నుంచి రక్షించుకోవాలనుంది. అయ్యో, తొక్కేస్తున్నారు వాడిని. ఎంత అపురూపంగా పెంచుకున్నాను. నేల మీద నడిస్తే వాడి లేతపాతాలు కందిపోతాయని నా అరచేతుల్లో నడిపించాను వాడిని. ఇప్పుడు దిక్కులేని వాళ్ళ నేల మీద పడిపోయి ఉన్నాడు. ఆయన పాప ఎటుపక్కున్నారో, ఎలా ఉన్నారో. కళ్ళ నిండా జనాల కాళ్ల దుమ్ము పడుతోంది. కళ్ళు సరిగా తెరిచి చూడలేకపోతున్నాను. జీవితంలో ఎప్పుడూ కన్నీళ్ళు ఎరగని నా కళ్ళు నావి. ఇప్పుడు నా బిడ్డ కోసం దిగులు నిండిన నా కళ్ళు, కళ్ళు వెళ్ళని చోటికల్లా కాళ్ళు వెళ్ళకూడదు. మనసు వెళ్ళిన చోటికల్లా మనిషి వెళ్ళకూడదు. మనిషి ఎప్పుడూ మనసు వెళ్ళని చోట ఉంటేనే క్షేమం. నాయనమ్మ ఎన్ని లక్షల సార్లు చెప్పి ఉంటుందో ఈ మాటలు. అప్పుడు నాయనమ్మ చెప్పిన మాటలు ఎంత నాకు నచ్చలేదు. ఇక ఇప్పుడు నాకు ఏమీ వద్దు. నా బిడ్డ బాగుంటే చాలు. నా ఊపిరి కూడా పోసుకుని వాడు నిండు నూరేళ్లు బతకాలి అనుకున్నాను. అబ్బా! ఎవరిదో బలిష్టమైన బూటకాలు నా గొంతును గట్టిగా నొక్కేసింది. నా కళ్ళ ముందు చీకట్లు కమ్ముకుంటున్నాయి. శరీరం అచేతనమవుతోంది. నా ఊపిరి ఆగిపోతోంది. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. మీ మను.